మాట్లాడు.
హలో. హాయ్ ఏంట్రా అరబిక్ గాడిద? కడుపు చేసేదాకా కంటిన్యూగా వచ్చావు, మూడో నెల అనేటప్పటికి మొహం చాటేశావు. అసలు నిన్ను కాదు, మీ అమ్మ బాబులు నానాలి. ఇదంతా కాదు కానీ నువ్వెక్కడున్నావో చెప్పురా, నేను వస్తాను.
ఏంటి అడ్రస్ చెప్పమంటావా?
హలో రాహుల్ బాయ్, కైసా హై బాయ్?
అచ్చా.
ముంబై నుంచి ఇప్పుడే మంచి ఫిగర్లు దిగిండ్రు. ఒక్కొక్కరు సినిమా హీరోయిన్ లెక్కుండ్రు. ఏంటి పంపించమంటావా? ఆ?
అరే రాంగ్ నెంబర్.
అబ్బా రాహుల్ బాయ్, మజాక్ చేయకుండ్రి. నువ్వు రెగ్యులర్ కస్టమర్వి, నీ నెంబర్ ఎందుకు మర్చిపోతాను చెప్పు.
రేయ్, ఎక్కువ మాట్లాడితే చంపేస్తా.
ఎక్కువగా ఏం కాదు బాయ్, తక్కువగా మాట్లాడా. ఇప్పుడు ఇచ్చే రేటే.
అబ్బా రేయ్, ఫోన్ పెట్టరా మూసుకొని.
అదంకల్ విషయం. ఒక్క రోజు అనుకున్నాం, ఒక్క గంటలో బయటపడిపోయింది బాబుగారి బండారం. ఇంకా ఈ నిశ్చితార్థం కానిమ్మంటారా?